Hydraulic Escalator పరికరం చిన్నపిల్లలకు ఆట వస్తువులుగా మార్కెట్లో కూడా రావడం చాలా ఆనందదాయకం. ఇది చూడండి, ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే థియరిటికల్ నాలెడ్జ్ ఎంత ఉన్నా కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే ప్రాక్టికల్గా నాలెడ్జ్ భలేగా ఉంది. చూడండి, ఇది ఎస్కలేటర్. దీన్ని ఏ విధంగా ఆపరేట్ చేస్తున్నారు చూడండి. ఏయ్, ఏయ్, అరే. ఇది ఎస్కలేటర్, ఇగో ఎటైనా తిప్పుకోవచ్చు. అంటే మనము ప్రొక్లైన్ ఏ విధంగా పనిచేస్తుందో అదే విధమైన పరిజ్ఞానంతో పనిచేసే విధంగా దీన్ని రూపొందించి పిల్లలకి అందుబాటులో ఉండేటట్టు మార్కెట్లో కూడా సౌలభ్యంగా దొరికింది. చూడండి, ఇట్లా రావటం. మరి అదే మళ్ళీ బాబు అది ఎక్కడి నుంచి ఇవతల తీసుకురా, అది దాన్ని ఆగాగు. చెప్పు, రైట్. అది అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టు చూద్దాం. అంటే చూడండి ఏ విధంగా పికప్ చేసుకున్నదో. అలా పికప్ చేసుకున్న మెటీరియల్ని మళ్ళీ అమాంతంగా ఆగురా బాబు నువ్వు కొద్దిగా ఆగు, అమాంతంగా తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడ కావాలంటే ఆ లొకేషన్లో దింపడం. నిజంగా అంటే పిల్లలకి ప్రాక్టికల్ నాలెడ్జ్, నిజంగా సైన్స్ మీద అవగాహన రావడం ఒక ఎత్తు అయితే, అవగాహనతో పాటు జరుగుతున్న పనితనాన్ని కూడా అర్థం చేసుకొని బాహ్య ప్రపంచంలో మనం చూస్తున్న ప్రొక్లైన్ ఏ విధంగా పనిచేస్తుంది, ఎస్కలేటర్ ఏ విధంగా పనిచేస్తుంది, ఎస్కలేటర్ మీద అవగాహన కలిగించడానికి ఈ పరికరము, ఈ యొక్క ఆట వస్తువు కూడా ఎంతో మేలుకరమైనదిగా మనం భావించవచ్చు, ఊహించవచ్చు. చూడండి, మళ్ళీ ఇక్కడ పికప్ చేస్తున్నారు అదే పరికర మెటీరియల్ని, ఒక అంటే భీమ్ని పికప్ చేసుకొని మళ్ళీ అక్కడ పెడుతున్నారు. దీనికే ఎట్లా పనిచేస్తుంది చూడండి. అట్లా పెట్టడం మళ్ళీ అయ్యే చూడండి, అన్నీ టోటల్గా hydraulic machine ఏ విధంగా పనిచేస్తుందో ఆ యొక్క పరిజ్ఞానాన్ని తెలిసే విధంగా, అర్థమయ్యే విధంగా రూపకల్పన చేయడం చాలా ఆనందదాయకం. బాబు ఇది బాగుందా? బాగుందా? ఇటు చూడు, బాగుందా? ఇటు చూడు, బాగుందా? ఓకే. అయ్యి చూడండి, అయ్యి అంటే ఒకవేళ కిందికి ప్రెస్ చేయాలంటే ఎట్లా ప్రెస్ చేస్తుంది చూడండి. బాబా బాబా, ఆహా ఆహా. మళ్ళీ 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 పికప్ చేసి అవతల పెట్టు. ఇగో ఈ విధంగా పికప్ అంటే ఒక మంచి రాయిని, ప్రొక్లైన్ కానీ ఏదైనా కానీ ఏ విధంగా చేస్తుంది మనకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే దీని యొక్క భావన. బా ఆహా, అక్కడ చూడండి, మళ్ళీ అమాంతంగా పెట్టేసి ఒకవేళ ఇంకా ప్రెస్ చేయాలి పైనుంచి అంటే ఏ విధంగా ప్రెస్ చేస్తారు. ఇగో ఇంతకుముందులా ప్రెస్ చేయి, రైట్, పైనుంచి అట్లా. అయ్యి చూడండి ఎట్లా అయ్యి అంటే ఒక హోల్ ఏదైనా దింపేటప్పుడు ఎట్లా అయితే ప్రెస్ చేస్తారో చూడండి, ఇలాంటి రాయి పగలగొట్టేటప్పుడు కానీ. Thank you. Okay, అయితే ఇగో దీని గురించి చూపి కొద్దిగా. ఇది వీటి పేర్లు చెప్పగలవా? వీటి పేర్లు, దీన్ని ఏమంటారు, హైడ్రాలిక్ సిస్టాన్ని ఏమంటారు, పైపుని ఏమంటారు, దాంట్లో ఏమంటారు, అట్లా అన్నీ చెప్పగలవా?
ఓకే, సర్లే. ఇది చూపిస్తావా వాళ్ళకి? ఓ, భలేగా తిరుగుతుందిగా, ఇక్కడి నుంచి తిరుగుతుంది. ఆగా, ఇట్లా తిప్పు, ఇటు ఇటు నుంచి తీసా కొంచెం ప్లీజ్.
దిగాలు చూపిస్తా లోపల.
మొత్తం తీసేసావా? చూడండి, అంటే ఇంటర్నల్ పార్ట్ ఏ విధంగా పనిచేస్తున్నాయి ఏందని.
గియర్.
ఇంకా ఓకే, దానిలో లిక్విడ్ ఏంటి, వాటరేనా?
వాటర్.
ఓకే ఓకే, సర్లే. మిత్రులారా, మీరు కూడా ఇటువంటి వీడియోల మీద స్పందించి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO.